Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
2024 ఎన్నికలు ఏపీలో టీడీపీకి అగ్ని పరీక్ష కాబోతున్నాయా అంటే అవుననే అనిపిస్తోంది. లోక్సభతో పాటు ఏపీ అసెంబ్లీ ఎన్నికలు కూడా ఒకే షెడ్యూల్తో జరగనున్న క్రమంలో పొలిటికల్ హీట్ పెరుగుతోంది. ఉమ్మడిగా ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నాయి TDP, Janasena. మేనిఫెస్టో, సీట్ల సర్దుబాటుపై రెండు పార్టీల అధ్యక్షులు కసరత్తు చేస్తున్నారు. అలాగే బహిరంగ సభలు నిర్వహించే అంశంపైన ఇద్దరి మధ్య కీలక చర్చ జరిగింది. ఇదంతా ఓ ఎత్తైతే BJP తో కలిసి వెళితే ఇబ్బందులు తప్పవని తెలుగు తమ్ముళ్లు ఆందోళన చెందుతున్నారు. BJP రూపంలో వచ్చే ప్రమాదం ఎలా ఉంటుంది అనేది చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల్లో TDP కలిసి వెళ్లాలని Janasena ఓ వైపు ఫిక్స్ అయినా ఇంకా BJP తో కలిసే ఉంది. తెలంగాణ ఎన్నికల్లో కూడా ఆ పార్టీతో కలిసి పోటీ చేసింది. ఇప్పుడు ఇదే TDP కి ఇబ్బందికరమైన సంకటంగా మారే అంశంగా కనిపిస్తోంది. తెలంగాణలో Janasena BJP తో కలిసి కనీసం డిపాజిట్లు కూడా దక్కలేదు. ఈ నేపథ్యంలో BJP Janasena తో కలిసి వెళ్తే ఎలా ఉంటుంది, పొత్తులోకి వస్తామని BJP పట్టుబడితే పరిస్థితి ఏంటనే దిశగా ఇప్పుడు TDP వర్గాల్లో చర్చ మొదలైందని అంటున్నారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో BJP తో కలిసి వెళ్లడం చంద్రబాబు, లోకేష్ సహా పార్టీ ముఖ్యులెవరికీ ఇష్టం లేదు. కాషాయంతో కలిసి వెళితే నష్టమే తప్ప ఎలాంటి లాభం ఉండదన్నది ఆ పార్టీ నేతల అభిప్రాయంగా తెలిసిందే. అంతేకాదు, సర్వేలోనూ BJP తో TDP, Janasena కలిసి వెళితే కష్టమని, వైసీపీకి అది ప్లస్ అవుతుందని సర్వేలు వెల్లడిస్తున్నాయి. ఈ నేపథ్యంలో BJP సై అంటే దానికి నో అని ఎలా చెప్పగలము అనేది TDP నేతలను వేధిస్తుంది. పైగా మిత్రపక్షంగా ఉన్న Janasena BJP తో సఖ్యతగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో BJP కనుక పొత్తుకు సిద్ధమని ప్రతిపాదిస్తే దాన్ని ఆమోదించే దిశగానే Janasena కూడా ఆలోచించే అవకాశం ఉంటుంది. pawan kalyan కూడా BJP ని కలుపుకొని వెళదామని ఒత్తిడి తెచ్చే ఛాన్సులు ఎక్కువగా ఉంటాయని అంచనా వేస్తున్నారు TDP నేతలు. BJP తో ఎన్నికల్లో కలిసి వెళితే కొన్ని వర్గాల ఓట్లు ఖచ్చితంగా దూరం అవుతాయి. గత ఎన్నికల్లో వైసీపీకి పెట్టని కోటగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల్లో కొంతమేర మార్పు వచ్చిందని, BJP తో వైసీపీ సన్నిహితంగా ఉంటుందని అర్థమైనట్లు అంచనా వేస్తున్నారు తెలుగుదేశం నాయకులు. ఆయా వర్గాల నుంచి చెప్పుకోదగ్గ స్థాయిలో ఓట్లు వచ్చే పరిస్థితుల్లో BJP తో పొత్తు పెట్టుకుంటే ఆ ఓట్లు రావేమోననే ఆందోళన TDP వర్గాల్లో కనిపిస్తోంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలితే అది పరోక్షంగా వైసీపీకి ప్లస్ అవుతుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఈ విషయంలో BJP పెద్దలను ఒప్పించడమే కాకుండా పవన్ కు నచ్చజెప్పుకోవాల్సిన అవసరం ఉందంటున్నారు. ఇక తప్పదు అనుకుంటే కొంత నష్టానికి సిద్ధపడే BJP తో పొత్తుకు వెళ్లక తప్పదని అంటున్నారు తెలుగు తమ్ముళ్లు. ఈ పరిస్థితుల్లో ఏపీ పొత్తుల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనే ఉత్కంఠ పెరుగుతోంది. రాబోయే రోజుల్లో చంద్రబాబు, పవన్ తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయి అనేది చూడాలి.